హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి అండి. ఈరోజు ఈ వీడియోలో మేము రాయలసీమలో సంక్రాంతి స్పెషల్గా చేసుకునే చలివిడిని మీకు అందరికీ చూపించబోతున్నాను. ఇది రాయలసీమలో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. అంత స్పెషల్. ప్రతి ఒక్కరింట్లోనే మనం పలకరించడానికి వెళ్ళగానే ఇది తినడానికి పెడతారనమాట. అంత ఫేమస్ ఇక్కడ. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఫస్ట్ నేనైతే ఇక్కడ ఒక కిలో పల్లీలు, ఒక కిలో నువ్వులు, ఒక కిలో బెల్లం, అలాగే పావు కిలో సజ్జలు అనేటివి తీసుకుంటున్నాను. ఇక్కడ పల్లీలను బాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే సజ్జలను బాగా పేలాలు బయటకు వచ్చేలాగా వేయించుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం దీంట్లో తీసుకున్నవన్నీ చాలా హెల్తీ ఇంగ్రీడియంట్స్, హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇక్కడ వన్ కిలో నువ్వులు తీసుకుని నువ్వులు చటపడలాగా బాగా వేయించుకోవాలి. పల్లీలను పొట్టు తీసి బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. పల్లీలను క్లీన్ చేసిన తర్వాత నేను ఇక్కడ ముద్ద బెల్లం తీసుకున్నా. ముద్ద బెల్లంని బాగా మెత్తగా స్మాష్ చేసి దంచేసి చిన్న చిన్న ముక్కలుగా దంచేసి పెట్టుకున్నాను. ఇలా అన్నీ వేయించుకున్న నువ్వులు, పల్లీలు, బెల్లం, సజ్జలు అనేటివి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిని మిక్సీ పట్టేసుకుని పౌడర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు సజ్జల్లోకి బెల్లం వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలా తర్వాత పల్లీలు, తర్వాత నువ్వులు, అలాగే సజ్జలు అన్నీ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిక్సీ పట్టుకొని ప్లేట్లో తీసుకున్న తర్వాత మళ్ళీ బెల్లం కలిపి ఒక్కొక్క రౌండు మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడులన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం దీంట్లో నెయ్యి వేసైనా మనం ఉంటలు అనేది కట్టుకోవచ్చు. లేదా మనం బెల్లం అనేది కొంచెం వేడి చేయించి ఒక ఉంట బెల్లం అయితే సరిపోతుంది. ఇలా ఒక ఉంట బెల్లాన్ని వాటర్లో కొంచెం వాటర్ వేసి కరిగించుకొని వేసి అలా అయినా మనం ఇట్లా రౌండ్ ముద్దలా కట్టుకోవచ్చు. లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా పొట్టి పొడిగా అయినా తింటారు. ఇట్లా అన్ని చిన్న చిన్న ఉంటలుగా వేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని తినవచ్చు. ఇది చాలా హెల్దీ అండి. పిల్లలకి అందరికీ. దీంట్లో ఆయిల్ అట్లాంటివన్నీ మనం ఏమి యూజ్ చేయము. జస్ట్ అన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ రోస్ట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. బెల్లం కూడా చాలా హెల్దీ. సో ఇదండి ఈ వీడియో, మేము సంక్రాంతికి చేసుకునే స్పెషల్ డిష్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.